మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్, మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది.
ఓరు పోరడా, ఏడ తిరగపోయినావురా? పొద్దుగల గప్పుడెప్పుడో పోయినావు, ఇప్పుడారా ఇంటికొచ్చేది?
ఇంట్లో ఉండి ఏం చేయాలి నాన్న, కాసంత బోరు కొడుతుందని ఆ చెట్టు కింద పోయి కూర్చున్నాం దోస్తుగాళ్ళతోటి.
గా దోస్తుగాలే పెడుతున్నారా నీకు బువ్వా?
ఇంట్లో కూర్చుంటే ఇల్లు పెడుతుందా మరి?
గీ మాటలకే ఉన్నావులే తీ నువ్వు. బర్రెకు నీళ్లు పెట్టిరాపో, పో నడు.
పోతన తీయి.
ఈ పోరడు ఎప్పుడు పని చేస్తాడు, ఎప్పుడు బాగుపడతాడు? ఇదేం చేస్తాంది ఇంట్లో? చప్పుడు చేయదు ఇది. ఉన్నావే ఇంట్లో?
ఏమైందయ్యా, బాగున్న ఇంట్లో ఎందుకంత మొత్తుకుంటున్నావు?
అన్నం వేసుకురాపోయే, నాకు ఆకలి అవుతుంది. ఏం కూర వండినావు?
ఇవాళ నీకు ఇష్టమైన కూర వండినా, చేపల కూర వండినా నీకోసం.
అబ్బా వేసుకురాపోయే, మంచిగా వండుతావు నువ్వు ఆ కూర.
సరే అండి, ఏసుకత్తా. ఏం చేస్తున్నారే కొడుకా, మంచిగున్నారా?
ఆ చిన్నవ్వ, మంచిగానే ఉన్నామే. ఇప్పుడే వస్తున్నావే?
ఇదేందిది గిప్పుడొచ్చింది? ఎటు కాకుండా చేపల కూర వండుకుంటే గిప్పుడొచ్చిందేంటి? నా మగుడు ఆమె కూడా ఏమంటాడో, ఎట్ల పని అయిందో. ఎట్లన్నా చేసి ఎల్లగొట్టాలి. ఎందుకొచ్చింది, గేమిటికొచ్చింది మా ఇంటికేమో? ఇప్పుడే వస్తుండ్రా అత్తమ్మ, రండ్రి ఇంట్లోకి. అంతా మంచిగానేనా? ఆ మంచిగానే ఉన్నాం కోడలి పిల్ల. గట్లెట్లా ఇట్లొచ్చినావు? రావద్దంటున్నావా ఏంది? ఎందుకు వచ్చినావా అంటున్నావా? ఏ గట్లంటానా అత్తమ్మ, కూర్చోండ్రి కూర్చోండ్రి. ఈ పిల్లగాడు నీ పెద్ద బిడ్డ కొడుకు కదా, ఎప్పుడొచ్చిండు నీ దగ్గరికి మరి? 3 రోజులు అవుతాంది వచ్చి ఈ పిల్లగాడు. వాళ్ళయ్యి వచ్చి వదిలిపెట్టిపోయిండు. ఇక నేను పోతా అండా వదిలిపెట్టి వచ్చేదానికి. ఇంకెటు మీరున్నారు కదా చూసిపోదామని వచ్చిన.
గా సాయి పెట్టుకురాకపోయినావే?
ఎంత ఎండకొచ్చిండ్రు, ఆ సాయి ఏం తాగుతారు తీ.
గిది గింత కోపంగా చూస్తాంది, వామ్మో. ఇది నన్ను ఏదో చేసేటట్టే ఉండాది.
అవురా, ఎండ బాగా కొట్టు పడేస్తాంది.
ఒక థమ్స్అప్ పట్టుకొత్తా తీ, తాగుదురు.
అరే పొట్టాడా, ఏమన్నా తెలివి ఉండదురా నీకు? దాని ఇంటికి పోతే మంచినీళ్ళు కూడా ఇవ్వరు, నువ్వేమో థమ్స్అప్ పట్టుకొని వస్తానంటాను. మనం ఎప్పుడైనా దాని ఇంటి ముఖం చూసినాంరా? ఎప్పుడైనా రమ్మన్నదా మనల్ని?
ఏ వర్రకే, వింటే ఇజ్జత్ పోతది.
అమ్మమ్మ, నాకు ఒక బింగో తెమ్మనే ఆ అంకుల్ని. తెమ్మంట తీ నాయనా, తెమ్మంట తీ. వీళ్ళు మమ్మల్ని ముంచడానికే వచ్చిండ్రు.
ఇగో నేను పోయి తీసుకొస్తా తీగ.
తొందర్రా, అట్టే ముట్టావు.
తొందరగానే వస్తాను గాని.
ఎటు పోయిండే మనవళ్ళేడా ఇంట్లో? ఓ వాడు ఆట పాడుగాను. వాడు ఎప్పుడో పొద్దుగలకపోతే రాత్రికొచ్చే పంటాడు. ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు, ఇంట్లో అస్సలు ఉండడాడు. గట్లయితే ఎట్లనే వాడు? ఇంట్లో ఏదన్నా పని చేయమని చెప్పాలి మీరు. చెప్తానం గాని గింత ఇంటలేదు వాడు. గబ్బ, ఈ బాల్ మంచిగుంది. అమ్మమ్మ, ఈ బాల్ మంచిగుంది, మా ఇంటికి తీసుకెళ్తా నేను. ఆ బాల్ పోరడికే దొరకాలా? గీసంత పొడుగులేడు గాని బాలు కావాలంట. గది అన్నయ్యది నాని, ఆడబెట్టు. మళ్ళీ ఒర్రుతాడు ఆడవీందో బాలు అని. నాకు తెలియదు, ఈ బాలు నాకు కావాలి అమ్మమ్మ. కాసింత లేడు పోరగాడు, మాకెక్కడ దాపరిచ్చిండు. ఉన్ని తీలేవే, కాసింత పెరిగినాడు, గీ బాలుతో ఏం ఆడుకుంటాడు? పిల్లగాడు ఏడుస్తాడు మళ్ళా. ఉండని తీలే నాన్న, తీసుకుపోదాం మళ్ళా.
ఇగో ఈ థమ్సప్ పోయే వాళ్ళకు.
మా కోసం తీసుకురాలేవు, యాగుతలేవు ఇవాళ. మీరు సిరంత పోసుకోలేకపోయినారే. ఏ ఎందుకు, మీరు తాగుండ్రి. అబ్బా, గింత గింత తాగుతా నేను థమ్సప్, కమ్మగున్నా. తాగుతాడు, ఎందుకు తాగుడు ఈ పోరడు? ఊరికే వచ్చిందా తాగడా అయ్యా?
ఏం గొనుగుతున్నావే? ఇంటే ఇజ్జత పోతది.
పోనీ, నాడున్నది నేటికి పోతది తీ.
గిట్ల బియ్యం గిట్ల పెట్టకపోయినావే?
బియ్యం గాడున్నదే అయ్యా, పొద్దుగాలనే గిన్నెకి పెట్టినా, అయిపోయినాయి అయిపోయినాయే. అప్పుడు కొనుక్కొస్తానంటివి కదా నువ్వే.
గవును కదా.
గిల్లు మేం పోవాలనే బియ్యం లేదంటున్నారు కదా, దీని ఇంటి మీదనే తినొచ్చినట్టుగా చెప్తాంది ఇది.
కొనక్కొస్తాను తీ, వండాక తినేసి మళ్ళా పోండే సిన్నవ్వా.
ఏ ఎందుకులే కొడకా, నేను పోతాం, బస్ వస్తాను. పోతానంటున్నారు తీయ్యా, సప్పుడు చేయకుండా పోను. ఏ ఉండకపోతారా అత్తమ్మ మరి? ఏ పోతామే. ఓర కొడుక, బండి మీద బస్ స్టాండ్లో దించేసొద్దురా మరి. గా బండి పాడుగాను, ఆ బండి ఖరాబ్ అయింది అత్తమ్మ, పక్కకే ఉంటాంది, నడుస్తలేదు. గేనని అటు ఇటు నడుచుకుంటా పోతా అన్నాడు. గై అంతేనా? అయితే నడుచుకుంటా పోతాం తీ మరి. ఆ పోయేస్తాంరా మరి.
ఆ పోయిరాండ్రి, పోయినాక ఫోన్ చేయండ్రి.
ఆ చేస్తాం తీయగా. ఆ పోయేస్తామే కోడలి పిల్ల. ఆ పోండ్రి పోండ్రి. ఆ పోండ్రి గాని మళ్ళీ రాకుండ్రి.
నువ్వు నాకు ఇజ్జత్ మానం తీయడానికే దాపరించినావే ఇంట్లో. గాళ్ళొస్తే బియ్యం లేవు, అవి లేవు, ఇవి లేవు అంటావు కదా ఇంట్లో.
ఏందిది? దాని ఇంటికి ఎప్పుడైనా మనం పోయినామా? దాని వాకిలి చూసినామా? దాని ఇల్లు చూసినామా? ఎప్పుడు మన ఇంటికి వస్తూ ఉంటుంది. గప్పుడెప్పుడో వాళ్ళ ఇంటికి పోతే కనీసం నీళ్ళు కూడా ఇయ్యలేదు. గదొస్తే థమ్సప్ తెచ్చి పోస్తాను.
దానికేందో లేదని చెప్పకుండా.
ఏ ఊరుకో, ఏ గాళ్ళట్లంత మాత్రాన మనం అట్లవుతామే.
ఈ రోజుల్లో గట్లే ఉండాలి మరి. ఇప్పటికైనా మారు, పైసా పైసా కూడబెట్టి పోగేయాలి మరి. చుట్టాలకు పక్కాలకు పెట్టుకుంటా పోతే గో లాస్ట్కి చెప్పబట్టుకోవాలి మరి.